Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 11. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ పెళ్లి ఎవరు ఆపలేరా అమ్మా అడుగుతుంది పుష్ప బాధగా. మరే ఎవరు ఆపుతారు అని అంతే బాధగా అంటుంది సులోచన. వాళ్ళిద్దరిని అలా చూస్తూ మీరు దాని గురించి అంతా ఎందుకు ఫీల్ అవుతున్నారు? మీరే ఇలా ఫీల్ అయితే దాన్ని చేసుకోబోయేవాడు గురించి ఎవరు ఫీల్ అవ్వాలి అని అడుగుతాడు శౌర్య నవ్వుతూ. అలా అంటావేరా, అది పైకి అల్లరిగా కనిపిస్తుంది కానీ ఉత్త అమాయకురాలు అంటుంది పుష్ప. ఎవరు అన్నారు అది అమాయకురాలు అని? అది ఇక్కడికి వచ్చి మీకేమని చెప్పింది? కాలేజీలో ఎక్స్కర్షన్ ఉంది, అందరూ వెళ్తున్నారు అని కదా. కానీ అసలు రీజన్ అది కాదు. అర్ధరాత్రి కాలేజీ కమ్ రూమ్మేట్స్ అయిన అమ్మాయిల్ని గోడ దూకించి మరీ సినిమాకు తీసుకెళ్తే కాలేజ్ అండ్ హాస్టల్ నుంచి గెంటేశారు నీ కోడల్ని. దీనితో పాటు పాపం తన ఫ్రెండ్స్ ని కూడా. ఈ విషయం నీ దగ్గర దాచి తెగ కట్టింగ్లిచ్చింది అనగానే షాక్ అయిపోయింది పుష్ప. అవునా, నిజమారా అని అడిగింది ఆశ్చర్యంగా పుష్ప. బాబెందుకు అబద్ధం చెప్తాడు అంటుంది పక్క నుంచి మళ్ళీ పుష్పని చూస్తూ. కాదురా, నిజంగానే కాలేజీ నుంచి ఎక్స్కర్షన్ కి వెళ్లారంట అంది మళ్ళీ పుష్ప. సరే దాన్ని రమ్మను, నిజమేంటో దాని నోటి నుంచే చెప్పిస్తాను అన్నాడు సూర్య. ఇందులో చెప్పడానికి ఏముంది, అది ఇలాంటి పనులే చేస్తుంది అంటుంది సులోచన చాలా మెల్లిగా. పోనీలే ఏదో ఒకటి ఎందుకు అడగడం అంటుంది పుష్ప. అబ్బా పిలిపించండమ్మా, ఇప్పటిదాకా బ్లాక్ మెయిలింగ్ చేసింది కదా, మీరు 20 ఏళ్లు మోసం చేశారు అని, ఇప్పుడు మీరు తనని ఆడుకోవచ్చు అని మంచి సలహా ఇచ్చింది మళ్ళీ ఇద్దరికి వినిపించేలా. శౌర్యకి తెలిస్తే అదో గొడవ అని. ఇక ఆ సలహా నచ్చగానే వెంటనే సులోచనమ్మ లక్కీ లక్కీ అని అరుస్తుంది నవ్వుతూ. తల్లి ఉత్సాహం చూసి ఆశ్చర్యపోయింది పుష్ప. రెండే రెండు పిలుపులకు పరిగెత్తుకుంటూ వచ్చింది. పిలిచారా నానమ్మగారు అంటూ లక్కీ. అబ్బా ఏం విజయం నటిస్తున్నావే, బాగా చిక్కావు నా చేతికి, ఇప్పుడు చూపిస్తా నేనేంటో అని కసిగా సులోచనమ్మ అనుకుంటూ కింది నుంచి పై వరకు చూస్తుంది లక్కీని సులోచనమ్మ. శౌర్య రాకముందు చిన్న షార్ట్ టీషర్ట్ లో ఉన్న లక్కీ ఇప్పుడు మాత్రం పద్ధతిగా చూడీదార్లో కనిపించింది. పైగా చేతిలో బుక్కు, కళ్ళకు కళ్ళద్దాలతో ఎంతో చదివేదానిలాగా బిల్డప్ ఇస్తూ. అవునే పిలిచాను, కాస్త కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి పడతావేమో అని అంటూ రెండు కాళ్ళు తీసి టీపై పైన పెట్టింది సులోచనమ్మ. లక్కీకి ఒళ్ళు మండిపోయింది. కానీ ఆ వేడి కూడా బయటికి పోకూడదు, పక్కన శౌర్య ఉన్నాడు కదా.
అలాగే నానమ్మ గారు అంటూ కాస్త దూరంలో కింద కూర్చొని కాళ్ళు నొక్కుతూ ఉంటుంది లక్కీ. శౌర్య అపోజిట్ లో ఉన్నాడు మరి. ఈ తర్వాత నానికి రివెంజ్ ఒక లెవెల్లో ఉంటుంది అని మనసులో కసిగా అనుకుంటూ లక్కీ, ఓయ్ పెసరగాయ్, నీకు పెళ్లి ఫిక్స్ అయిందంట, నాకు చెప్పలేదే, బ్రదర్ ఏం చేస్తూ ఉంటాడు నీ గోరోజనం అని అడిగాడు శౌర్య. కోపంగా పుష్ప మరియు సులోచనని చూసింది లక్కీ. గోరోజనం కాదయ్యా, గోవర్ధనం, స్పెల్లింగ్ మిస్టేక్ సరిచేసింది సులోచనమ్మ. అవునా, కానీ ఈ పెసరకాయకు అదే సూట్ అవుతుంది. ఓయ్, చెవులు వినపడట్లేదా, లేక చేతులు పని చేస్తున్నప్పుడు నీ వేరే ఆర్గన్స్ పని చేయవా అని అడిగాడు శౌర్య తనని టీస్ చేస్తూ. అదేం లేదండి బావగారండి, వాడు ఏం చేస్తాడో నాకు నిజంగా తెలియదండి అని అంతే నాలుక ఖర్చుకుంది లక్కీ. వాడా, నీ మన్మధుడిని వాడు అనకూడదు, ఆయన అనాలి అన్నాడు శౌర్య నవ్వుతూ. చిచి, అలా అనలేం బావగారండి, నేనే కాదు వాడిని ఎవరు చూసినా అలానే అంటారు అనగానే గట్టిగా నవ్వేశాడు శౌర్య. ఆ నవ్వు లక్కీకి నచ్చలేదు. ఫలితం సులోచనమ్మ పైన రెండు రివెంజ్లకు ప్లాన్ చేసింది. కానీ అది శౌర్య ఆధ్వర్యంలో జరగదు అని తను లేనప్పటికీ పోస్ట్ పోన్ చేసుకుంది. కాలేజీకి సెలవులా లక్కీ అడిగాడు చాలా నార్మల్ గా శౌర్య. కానీ లక్కీకి మాత్రం చాలా భయంకరంగా వినిపించింది ఆ ప్రశ్న. గుటకలు మింగుతూ నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా అని ఆలోచిస్తుంది. ఓయ్, అమ్మ దగ్గరికి నువ్వు ఎందుకొచ్చావు, అది కాలేజీ మానేసి అని అడిగాడు డైరెక్ట్ గా పాయింట్లోకి వస్తూ శౌర్య. అది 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 అంటూ అత్తను చూడాలి అని అంది మెల్లిగా. వాట్ అన్నాడు ఒక ఐబ్రో ఎత్తి చాలా సీరియస్ గా శౌర్య. అంతే, శౌర్యకి భయపడిన లక్కీ రెండు చేతులు కట్టుకొని స్కూల్ పిల్లలా లేచి నిలబడి ఏడుస్తూ హాస్టల్లో జరిగిందంతా చెప్పింది. అంతా విన్నాక కోపం వచ్చిన శౌర్య, బుద్ధి లేదా, చేసిందంతా చేసి మళ్ళీ ఏమీ తెలియని అమాయకురాల్లాగా ఏడుస్తున్నావు. మిడ్ నైట్ హాస్టల్ నుంచి ఎలాంటి వెహికల్ లేకుండా 20 కిలోమీటర్స్ దూరంలో ఉన్న థియేటర్ కి వెళ్లి సినిమా చూసి ఒంటరిగా వస్తారా, అది కూడా అమ్మాయిలు మాత్రమే అని గట్టిగా అడుగుతాడు శౌర్య. ఇంకా వణికిపోతూ ఏడుస్తుంది లక్కీ. పైగా అమ్మకి ఓ అబద్ధం, నాకు ఓ అబద్ధం, మరి మీ నాన్నగారికి? ఒక అబద్ధం దాచడానికి 100 అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. This is bad Lucky అనగానే, అబ్బబ్బా, నీ పోలీస్ బెదిరింపులు ఇంట్లో కాదు, అనవసరంగా పిల్లని ఏడిపిస్తున్నావు. ఏదో చిన్నతనం, ఒక అబద్ధం చెప్పింది అనుకుందాం, దానికే ఇంత అరవాలా దానిపై అంటూ లక్కీని దగ్గరికి తీసుకొని కళ్ళు తుడుస్తూ ఓదారుస్తుంది పుష్ప. అది కాదు మా అనగానే శౌర్య, అయిపోయింది కదా, ఇక మాట్లాడకు, అది కూడా ఇక్కడ ఉండగదని ఏడిపించకూడదు.
అసలు అది ఊరు వెళ్లాల్సింది, మన దగ్గరికి ఎందుకు వచ్చింది? మనం ఉన్నామనే కదా. అది తలుచుకుంటే అన్నయ్యకు చెప్పకుండా తెలియకుండా ఉండడానికి బయట ఎక్కడైనా రూమ్ తీసుకొని కూడా ఉండొచ్చు. కానీ అంత ధైర్యం లేకే ఇక్కడికి వచ్చింది. అయినా హాస్టల్లో అదొక్కటే సినిమాకి వెళ్ళిందా? వేరే అమ్మాయిలు వెళ్ళలేదా? వాళ్ళది కూడా తప్పు ఉండొచ్చు కదా, ఇది ఒక్కతే తప్పు చేసినట్లుగా తిడుతున్నావు అని శౌర్యాన్ని తిట్టి, పోనీ లక్కీ నా బంగారం కాదు, ఈ రోజు తర్వాత వాడు ఏమీ అన్నాడు అంటూ ఓదారుస్తుంది పుష్ప. ఆ మాటలు విని సైలెంట్ అయిపోతాడు శౌర్య. నిజానికి తను ఏడుస్తుందని అనుకోలేదు. సులోచనమ్మ కూడా బాధపడుతుంది లక్కీ ఏడుపు చూసి. కానీ ఇప్పుడు ఏమన్నా అంటే తర్వాత 100 అర్థాలు తీస్తుంది లక్కీ. అందుకే కామ్గా ఉండిపోయింది. ఇక ఊరుకో చెప్పాను కదా అంటూ ఊరుకోబెడుతుంది లక్కీని పుష్ప. మరోసారి ఇలాంటి పిచ్చి పనులు చెయ్యొద్దని తనకు చెప్పుమా అంటూ శౌర్య చాలా సీరియస్ గా చెప్పాడు. వెంటనే లక్కీ మళ్ళీ చెయ్యను అంటుంది ఏడుస్తూ. ముందు ఏడుపు మాను అంటూ పైకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత డిన్నర్ రెడీ అవ్వడంతో అందరూ కలిసి డిన్నర్ చేస్తారు. పుష్ప రూమ్ లో సులోచనమ్మ పడుకుంటే లక్కీ తను దాచుకున్న రూమ్ లోనే సెటిల్ అయిపోతుంది హ్యాపీగా ఫోన్ లో మూవీ చూస్తూ. మొత్తానికి పోలీసోడికి నిజం తెలిసింది. రేపటి నుంచి భయపడాల్సిన అవసరమే లేదు అని ఫీల్ అవుతూ లక్కీ. ఎలా ఉన్నానురా అడిగాడు ఉమాకాంత్ స్టైల్ గా అద్దంలో చూసుకుంటూ. భలే ఉన్నావన్నా, అసలుకి అప్పటికి ఇప్పటికి పోలికే లేదు. నిన్నొక దొంగ అంటే అసలు ఎవరూ నమ్మరన్నా అన్నాడు కయ్యం. ఒరే ఎదవ, నేను దొంగనారా? నేను దొంగను కాదు, రౌడీని, స్టేట్ రౌడీని అన్నాడు ఉమాకాంత్. స్టేట్ రౌడీ అది చిరంజీవి కదన్నా అన్నాడు భయపడుతూ కయ్యం. ఎదవ, నీకు నాలెడ్జి తక్కువరా, ఆయన సినిమా ఇండస్ట్రీలోనే కలెక్షన్ రౌడీ, ఆయనకు నాకు పోటీనా? నేను బయట రియల్ స్టేట్ రౌడీని, అది నీకు చెప్పినా అర్థం కాదు, ఆ సెంట్ ఇలా తీసుకో అన్నాడు ఉమా. సరే కానీ నీ గెటప్ చూస్తుంటే ఛత్రపతి సినిమా గుర్తుకొస్తుందన్నా అన్నాడు సెంట్ ఇచ్చి కయ్యూం. అంటే ప్రభాస్లా ఉన్నానా అంటాడు మురిసిపోతూ. ప్రభాస్ రేంజే అన్నా, కాకపోతే ఆ సినిమాలో ప్రభాస్ అన్న తమ్ముడు క్యారెక్టర్ ఉంది చూడు, సేమ్ అలా ఉన్నావు అని నవ్వుతాడు కయ్యూం. ఆ సినిమా ఛత్రపతి, ప్రభాస్ తమ్ముడు క్యారెక్టర్ చేసింది షఫీ, హిందీ యాక్టర్, ఆయనలా అనమాట. రేయ్ నేను హీరో అవుదామంటే నన్ను విలన్ని చేస్తావా ఎదవా అని రెండు పీకాడు ఉమా కయ్యూమ్ని. అబ్బబ్బా అది కాదన్నా, ఆ సినిమా సెకండ్ హాఫ్ లో అతను కూడా మీలాగే గెటప్ చేంజ్ చేశాడు. అప్పుడు వాడికి ఇల్లు, కారు, డబ్బు, బిజినెస్ అన్నీ వస్తాయి, అందుకని అన్నాను, అంతేకాని వేరే ఉద్దేశం లేదన్నా అంటూ తన ఉద్దేశం చెప్పాడు.
బ్లేడ్ ఉమా సిటీలోనే గత 5 ఏళ్లుగా ఫేమస్ అయిన చిన్న రౌడీ. మొదట్లో బస్లో జోబులు కొట్టేవాడు. ప్రతి పోలీస్ స్టేషన్లో, బస్ స్టాండుల్లో వాడి ఫోటో ఉండాల్సిందే. అందుకే బ్లేడ్ ఉమా అని పేరు పడిపోయింది వాడికి. ఆ తర్వాత బిజినెస్ డెవలప్మెంట్ అంటూ తాళం వేసిన ఇండ్లని టార్గెట్ చేయడం, దొరికితే జైలుకు వెళ్ళడం, అక్కడ కొత్త పరిచయాలు పెంచుకొని వాళ్ళ దగ్గర శిక్షణ తీసుకొని మళ్ళీ చిన్న చిన్న బెదిరింపులు, కిడ్నాప్ల నుంచి ఇప్పుడు డ్రగ్స్ సప్లై వరకు ఎదిగాడు బ్లేడ్ ఉమా. కానీ ఇప్పటి వరకు అందరినీ కత్తి పట్టుకొని బెదిరించడమే తప్ప ఎవ్వరిని మర్డర్ చేయలేదు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.